హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. జయంబు నిశ్చయంబురా అన్న సాంగ్ చాలా జంకు బొంకు లేక సాగిపోరా అంటారు. మనం అనుకున్నది సాధించాలంటే దాంట్లో మనం ముందుకెళ్ళాలి. సాహసం చేయరా డింబక అని పాతాళ భైరవలో ఎన్టీఆర్ లాగా మనం ముందుకెళ్తూ ఉంటే జీవితంలో చాలా ముందుకు ఎదుగుతూ ఉంటాం, చాలా ముందుకు వెళ్తూ ఉంటాం. ఇప్పుడు మన కొత్త టాపిక్తో వచ్చానండి. లూయిస్ హేలో you can heal your book అనే బుక్లో దాంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? 5వ అధ్యాయం, చాప్టర్ 5. నేను నా ప్యాటర్న్స్ను చూశాను, నేను ఇప్పుడు మార్పులు చేసుకోవాలనుకుంటున్నా. మనలో ప్యాటర్న్స్ ఉంటాయి చాలా. ఇప్పుడు చూడండి, ఎప్పుడైనా మన స్కూల్కి కానీ ఆఫీస్కి వెళ్ళాలి కానీ అదే రోడ్డు మీద వెళ్తూ ఉంటాం. బైక్ తీసుకుంటాం, ఆటోమేటిక్గా స్టార్ట్ చేస్తాం, ఆ దారిలోనే వెళ్ళిపోతూ ఉంటాం. అది ప్యాటర్న్. మన ఆలోచనలు కూడా సేమ్ ఆలోచనలు అయ్యే రిపీట్ అవుతుంటే ఆ ప్యాటర్న్స్ అంటారు వాటిని. అంటే ఒక క్రమ పద్ధతిలో వెళ్ళిపోతుంటే అదే అలవాటు అయిపోయి ఉంది. ఇలాగే ఆలోచిస్తాం మనం. అరే బాగా ఆలోచిస్తే ఆ రోజు బాగా ఆలోచిస్తాం, లేకపోతే వాళ్ళ మీద మనకి ఎప్పుడు చెడు ప్రభావం, చెడు ఆలోచన, వాళ్ళ చెడు దృష్టి చూసిన చెడుగానే కనిపిస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని మారడానికి నిర్ణయం తీసుకోండి. ఈ ప్యాటర్న్స్ను మనం మార్చుకోవచ్చు. అంటే ఇప్పుడు రోడ్డు మనం ఎలా డైరెక్షన్ ఎలా మారుతాం? ఇప్పుడు హైదరాబాదు విజయవాడ వెళ్ళాలంటే బస్సులో కూడా వెళ్ళొచ్చు, మనం ట్రైన్లో వెళ్ళొచ్చు, ఏరోప్లేన్లో వెళ్ళొచ్చు. అలాగే మనం ఆఫీస్కి వెళ్ళాలంటే రకరకాల రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ రోడ్లు వేస్తున్నారు, ఆ రోడ్లు వేస్తున్నప్పుడు మనం ఇంకో దారిలో నుంచి వెళ్తాం. అలాగే మనం ఈ ఆలోచన వల్ల నాకు సాడ్ ఫీలింగ్ వస్తుంది, నాకు దుఃఖం వస్తుంది అనగానే మన ఆలోచనలు మార్చుకోవాలి. ఆ ఆలోచన మార్చే శక్తి మనలోనే ఉంది అని ఆమె చెప్తుంది. రైటర్ చాలా బాగా చెప్పారు. మనస్ఫూర్తిగా మారేందుకు నిర్ణయం తీసుకోండి. మనస్ఫూర్తిగా నేను మారాలి అనుకోగానే మీరే మారుతారు. మీ యొక్క అదృష్టానికి మీరే కర్త, కర్మ, క్రియ. ఎవరు మార్చరు మన లైఫ్ మనమే మార్చుకోవాలి. అలాగా అనుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే ఇంకో పద్ధతి ఆమె చెప్పిందండి, హౌస్ క్లీనింగ్. హౌస్ క్లీనింగ్ అంటే చూడండి, మనం అన్ని గదులన్నీ హౌస్ క్లీనింగ్ చేసుకుంటాం. ముందు వరండా క్లీన్ చేసుకుంటాం, బెడ్రూమ్ క్లీన్ చేసుకుంటాం. అలాగే మన మైండ్లో కూడా, మన మైండ్ అనే ఇంటిలో కూడా చాలా గదులు ఉంటాయి. ఆ గదుల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ గదిలో ఒక్కో గది క్లీన్ చేసుకుంటూ రావాలి. ఒక సాడ్ థింకింగ్ వస్తుంది, దానివల్ల నేను ఇబ్బంది పడుతున్నాను. కానీ ఆ ముందు ఒక్కోటి కిటికీలు దులుపుకుంటూ రావటం, కర్టన్స్ దులుపుకుంటూ రావటం, అంటే ఒక ఆలోచన మనం మార్చుకుంటూ రావాలి. ముందు బాల్కనీ క్లీన్ చేసుకోవటం, అలాగే బెడ్రూమ్ క్లీన్ చేసుకోవటం, అలాగే కిచెన్ క్లీన్ చేసుకోవటం. మన ఆలోచనలని నెమ్మది నెమ్మదిగా క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని నేను ఎలాగ ఆలోచిస్తున్నాను, నేను ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఎలాగని ఆమె చాలా చాలా ఇదిగా చెప్పిందండి. చాలా బాగా చెప్పింది. నేను మారడానికి సిద్ధంగా ఉన్నానని, మారడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయని ఆమె చాలా బుక్లో చాలా చాలా బాగా రాసిందండి. నాకు ఈ బుక్ వల్ల నేను చాలా మారాను. అలాగే మార్పుకు ఆమోదం ఎక్సర్సైజ్, మార్పు ఆమోదించండి, నేనే స్టార్ట్ చేయాలి, నా జీవితం నేను మార్చుకోవాలి అన్న పట్టుదలగా మార్చుకోవాలి. ముందు ఇవి చాలా బాగా చెప్తారండి. అద్దం ప్రతిదానికి ఈ మన రైటరు అద్దం ముందుకు వెళ్ళమంటారు. మన అద్దం ఆమె జీవితంలో చాలా మిర్రరు చాలా మార్చింది. అద్దంలోకి వెళ్ళిపోయి చూడండి, మన సినిమాలో కూడా ఎన్టీఆర్ ఏదో పాత సినిమాలో కూడా విలన్ అవుతే విలన్ లాగా మా అద్దంలో చూసుకొని ఓ నన్నే అంటావా అని అద్దంలో చూస్తారు. లేకపోతే మన ఆత్మ ముందుకు వస్తుంది, మన ఇంకా ఆత్మ మనకి వస్తుంది. అలాగే అద్దం కూడా మన యొక్క మనలో ఉన్న ఆలోచనలు చూపిస్తూ ఉంటుంది. మనం కరెక్ట్గా అద్దంలో వెళ్ళి ఎస్ నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఆమె అనుకోమంటారు. Love myself, love yourself, నేను నేను ప్రేమిస్తున్నాను. ఈ ప్రపంచంలో నిన్ను నిన్ను ప్రేమించకపోతే ఎవరు ప్రేమిస్తారు? ఫస్ట్ మీరు మీరు ప్రేమించుకోండి, ఈ అద్దం కూడా మిమ్మల్ని మారుస్తుంది అని ఆమె చెప్తుంది. చాలా బాగా చెప్తుందండి. అద్దం కూడా మీ జీవితంలో మారుస్తుంది. అద్దం చిన్న అద్దమే కానీ మన జీవితాన్ని చాలా మారుస్తుంది అనుకోవాలి. ఎస్ I'm genius, I'm wonderful అనుకుంటూ చెప్తూ ఉంటే ఆ అద్దం కూడా మన జీవితంలో ఒక భాగం అవుతుంది. ప్రతిదానికి ఆమె అద్దం గురించి చెప్తుందండి. అద్దంలో మనం వెళ్ళి మన యొక్క ఆ ఫీలింగ్స్, మన సాడ్ ఫీలింగ్స్ ఉంటే అది తీసేసి మన యొక్క రిప్లేస్ చేసి హ్యాపీ ఫీలింగ్స్ తెచ్చుకోవాలి. ఆ అద్దంలో మనం నేను మారుతున్నాను అనుకోవాలి. కానీ మనకి మన సెల్ఫ్ చెప్తుంటారు, నువ్వేం మారలేవరే అంటారు. కానీ చేయాలి. 100 సార్లు, 100 200 సార్లు మన పాజిటివ్ ఫీలింగ్ మనలో కనిపించేదాకా అద్దంలో మారుస్తుండాలి. మన మార్పు తీసుకొస్తుంది. Thank you friends, thank you.